మనం ఈరోజు సాంఘిక సంక్షేమ హాస్టల్స్ కానీ, వెనుకబడిన హాస్టల్స్ కానీ, గురుకుల విద్యాలయాల్లో కానీ ఈరోజు మనం దగ్గర దగ్గర కోటి రూపాయల పైచిలుకు మరమ్మతులకు మనం నిధులు కేటాయించి ఈరోజు పనులు చేస్తున్న పరిస్థితి మీ అందరూ కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం. ఇదే కాదు, గవర్నర్లో డిగ్రీ కళాశాల ఏర్పాటు చేశారు. దానికి కనీసం భవనాలు లేవు, స్థలం లేదు. నేను కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్ళిన వెంటనే గవర్నర్లో ఉన్నటువంటి మార్కెట్ కమిటీ స్థలాన్ని డిగ్రీ కళాశాల కేటాయిస్తూ ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని చెప్పేసి మీ అందరూ కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఇలాంటి పరిస్థితులు అభివృద్ధులు ఈ నియోజకవర్గంలో జరుగుతూ ఉన్నాయి. ఎక్కడ పెట్టినా గత 5 సంవత్సరాల్లో తట్ట మట్టి పోయినటువంటి పరిస్థితి నియోజకవర్గం ఉంది. ఒక తట్ట మట్టి పోసినటువంటి పాపాన పోల మనం కూటమి ప్రభుత్వం వచ్చినాక ఈ నియోజకవర్గంలో 40 కోట్ల రూపాయలతో ప్రతి గ్రామంలో 10 లక్షలు తగ్గకుండా మనం సిమెంట్ రోడ్లు నిర్మాణం చేస్తున్నామని చెప్పేసి మీ అందరూ కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. గత 5 సంవత్సరాల్లో తెలుగుదేశం ప్రభుత్వం అధికారం ఉన్నప్పుడు ఇక్కడ మనం డిగ్రీ కళాశాల కట్టుకున్నాం. లాస్ట్ 5 ఇయర్స్ లో కనీసం ఒక ఇటుక గడ్డ కూడా కట్టలేకపోయారు. దానికి కూడా త్వరలో నిధులు కేటాయించి పూర్తి చేయబోతున్నామని చెప్పేసి మీ అందరూ తెలియజేసుకుంటా ఉన్నాం. పక్కనే ఉన్నటువంటి ఎస్సీ బాలురు ఎప్పుడో కట్టారు, పడిపోతా ఉంది. దాన్ని కూడా 3 కోట్ల రూపాయలు మనం నిధులు మంజూరు చేసినటువంటి పరిస్థితి. ఇలా చెప్పుకుంటా పోతే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినాక పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి పెన్షన్లు కూడా 3,000 రూపాయలు 4,000 చేసాం. 3,000 ఇచ్చేదాన్ని మళ్ళీ 6,000 చేసాం. 6,000 చేసాం, 10,000 చేసాం. 10,000 15,000 రూపాయల దాకా సామాజిక పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని కూడా పెంచి ఒకే ఒక రోజు ప్రభుత్వ ఉద్యోగస్తులతోటి సాయంత్రానికి ఇళ్ల దగ్గర పోయి పెన్షన్లు ఇచ్చేటట్టు ఏర్పాటు కూడా మనం చేసుకుంటున్నామని చెప్పేసి మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం. ఒక ఉద్యోగం జాబ్ మేళాలే కాదు, ఈ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ప్రతి అభివృద్ధి కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోయేదానికి మీ అందరికంటే నేను ముందుంటాను. ఎందుకంటే నేను కార్యకర్తని.
నేను నాయకుడిని కాదు, నేను ఒక సామాన్య కార్యకర్త. అందుకనే కలెక్టర్ గారు ఫస్ట్ ఈ జిల్లా కలెక్టర్ బాధ్యత తీసుకున్నాక ముంపు గ్రామాలకు తీసుకెళ్ళారు. ఆ రోడ్డు ఎక్కి దిగాలన్నా ఏమింత దరిద్రాన్ని ఉందని ఇమీడియట్ గా 52 లక్షలతోటి చరిత్ర 52 లక్షలతో వాళ్ళ కంటిలో పోయి చూడమని చెప్పేసి నేను వాళ్ళందరినీ అడుగుతా ఉన్నా. 52 లక్షలతోటి తారు రోడ్డు నిర్మాణం చేసి ఈ రోజు ముంపు గ్రామాలు ఆ కొండ మీద నుంచి ప్రశాంతంగా గ్రామానికి వచ్చిన పరిస్థితి మీ అందరి దృష్టికి నేను తీసుకొస్తా ఉన్నా.